ఇది చాలా ఆసక్తికరమైన, తక్కువ మందికి తెలిసిన కథ. జగన్నాథుడు హనుమంతుడిని ఎందుకు బంధించాడో ఓసారి వినండి. ఒకసారి పురీ జగన్నాథ ఆలయంలో రథయాత్ర జరుగుతోంది. ఆ సమయంలో భక్తులు, దేవతలు అందరూ ఉత్సాహంగా రథాన్ని లాగుతున్నారు. రథం కదలకపోతే జై జగన్నాథ అంటూ పిలుస్తారు. అప్పుడు రథం కదులుతుంది. అయితే ఒకరోజు ఆశ్చర్యకరంగా జరిగింది. ఎంతమంది లాగినా రథం కదల్లేదు. దేవతలు, భక్తులు ఆశ్చర్యపడ్డారు. అప్పుడు జగన్నాథుడు చిరునవ్వు చిందించి చెప్పాడు. హనుమంతుడు లంకలో ఉన్నాడు. రాముని రథయాత్ర అని భావించి రథాన్ని లాగడానికి బయలుదేరిపోయాడు. ఆ వాడి శక్తి లేకుండా ఈ రథం కదలదు. అంటే హనుమంతుడు జగన్నాథునికి అంత భక్తుడని, ఆయన శక్తి అంత గొప్పదని అర్థం. అప్పుడు జగన్నాథుడు ఆదేశించాడు. హనుమంతుడిని ఇక్కడే ఉంచాలి. అతను ఎప్పుడూ రథాన్ని వదిలిపెట్టకూడదు. అందుకే పురీ జగన్నాథ ఆలయంలో రథం దగ్గర హనుమంతుడు బంధించి ఉంచబడ్డాడు. దేవుడు స్వయంగా ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం. ఆ బంధం శిక్ష కాదు, అది ఆప్యాయత బంధం. జగన్నాథుడు చెప్పినట్టు, నేను రాముడిని, హనుమంతుడు నా ప్రాణసఖుడు. అలా జగన్నాథుడు హనుమంతుడిని బంధించాడు, శిక్ష కోసం కాదు, ప్రేమ కోసం, భక్తి కోసం.